ఈరోజు municipal corporation standing committee election conduct చేయడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే ఐదు అభ్యర్థులు పాల్గొన్నారో ఐదుగురికి కూడా మంచి మెజారిటీతో వైసీపీలో గెలిచిన మరికొందరు కార్పొరేటర్లు కూడా ఓటు వేసి గెలిపించడం జరిగింది. అంటే ఇది శుభ పరిణామం. ఎందుకంటే చిత్తూరు మున్సిపాలిటీ డెవలప్ కావాలి అంటే మంచి సంఖ్యలో మెజారిటీ ఉండాలి. కాబట్టి మేము అందరినీ ఓటుని అడగడం జరిగింది. అడిగిన సందర్భంలో మాకు వచ్చిన రిజల్ట్స్ చూస్తే నిర్మలా కే ఇరవై తొమ్మిది మంది ఓటింగ్ చేశారు, రాజేష్ కుమార్ రెడ్డికి ఇరవై తొమ్మిది మంది ఓటింగ్ చేశారు, శశికుమార్కి కూడా ఇరవై తొమ్మిది మంది చేశారు, సుష్మా ఎస్కి ఇరవై తొమ్మిది చేశారు, అశోకన్ కే ట్వంటీ ఎయిట్ చేశారు. సో ఎవరినైతే మేము బలపరిచామో అందరూ కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే చిత్తూరు పట్టణానికి సంబంధించిన మున్సిపాలిటీలు అన్ని వర్కుల్లో కూడా ప్రతి వార్డుకు సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వారు ఓడిపోతామని తెలిసి ఇక్కడికి వచ్చి ఓడిపోతామని తెలిసిన తర్వాత కిందికి వెళ్ళి బాయ్కాట్ అంటూ రాజకీయాల్లో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ గమనించారో లేదో, మేము ఎలక్షన్లో కంటెస్ట్ చేసాము. న్యాయబద్ధంగా అధికారం మా చేతిలో ఉన్న వారు అధికారం కోల్పోతామనే భయంతో వారి పార్టీకి సంబంధించిన వారే ఓటేయరని తెలుసుకొని మేమేదో ఎలక్షన్లో ఇక్కడ ఏదో మేనేజ్ చేస్తాం, మేనేజ్ చేస్తే యాభైకి యాభై తెచ్చుకునే వాళ్ళము. ఎలక్షన్ కంటెస్ట్ చేశాము. వారు కూడా కొందరు మంచిగా చిత్తూరు అభివృద్ధి చెందాలని వైసీపీకి చెందిన కొందరు కార్పొరేటర్లు కూడా ఓటు వేసి సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి రాజకీయాలు ఎప్పుడూ రాజకీయంగానే ఉండాలి తప్పితే మేమేదో చేశాము, మేము మేము చాలా నిజాయితీగా ఎలక్ట్ చేశాము అన్నట్టు మాట్లాడారు ఇంత ఇంతకు ముందు ఇక్కడ. సో ప్రజలు అన్నీ గమనిస్తుంటారు. సో ఇది కూడా ప్రజలకే అంకితం చేస్తూ ఈ చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఎవరైతే సహకరించారో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గెలిచిన ఐదుగురికి కూడా ప్రత్యేక ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.